arjun reddy లాంటి సెన్సేషనల్ హిట్ తో మెప్పించిన sandeep reddy vanga రీసెంట్ గా animal తో సక్సెస్ అందుకున్నాడు. రణ్వీర్ కపూర్ హీరోగా నటించిన ఈ చిత్రం 900 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించి బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ అయింది. ఈ నేపథ్యంలో తాజాగా జరిగిన ఐఫా అవార్డులలో animal మూవీ తన ఆధిపత్యం చూపించింది. అబుదాబిలో జరిగిన 2024 ఐఫా వేడుకల్లో Animal movie best film, best negative role, best supporting actor, best music, best lyrics, best editing, best sound design ఇన్ని విభాగాల అవార్డులను గెలుచుకుంది. ఈ సందర్భంగా animal సినిమాకు డైరెక్టర్ సందీప్ రెడ్డిని ఎడిటర్ కూడా కావడంతో బెస్ట్ ఎడిటింగ్ అవార్డును sandeep vanga అందుకున్నాడు. ఈ క్రమంలో స్టేజ్ మీద sandeep reddy vanga మాట్లాడుతూ విలక్షణ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మకు thanks చెప్పారు. దీనికి తన స్టైల్లో ఆర్జీవి స్పందించారు. ఈ అవార్డు ఇచ్చినందుకు ఐఫాకు ధన్యవాదాలు. ఈ ఎడిటింగ్ విభాగంలో నేను అవార్డు వస్తుందని అసలు ఊహించలేదు. డైరెక్టర్, నిర్మాత, రైటర్ ఇవన్నీ కాకుండా ఎడిటింగ్ లో వచ్చినందుకు సంతోషంగా ఉంది. చాలా రేర్ అవార్డు ఇది. ఈ సందర్భంగా నేను ఒక్కటి చెప్పాలి, రామ్ గోపాల్ వర్మ సినిమాలు చూసి తాను ఎడిటింగ్ నేర్చుకున్నానని సందీప్ అన్నారు. ఆయన చిత్రాల్లో తాను పనిచేయకపోయినా చాలా నేర్చుకున్నానని అన్నారు. Thank you RGV sir అని సందీప్ చెప్పారు. దీంతో ఆర్జీవి ఈ వీడియోను పోస్ట్ చేస్తూ, సార్ sandeep reddy vanga, నేను ఇప్పుడు మీ దగ్గర ఫిలిం మేకింగ్ నేర్చుకోవాలనుకుంటున్నాను. అమెరికన్ శృంగార తార మియా మాల్కోవా, గ్యాంగ్స్టర్ దావూద్ ఇబ్రహీం, రష్యన్ రచయిత అయాన్ రెడ్డితో పాటు సందీప్ కూడా ఒట్టేస్తూ రిప్లై ఇచ్చారు. దీనికి sandeep reddy vanga సార్ అంటూ దండం పెట్టే ఎమోజీతో రిప్లై ఇచ్చారు. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మపై తనకు ఉన్న గౌరవాన్ని ఆయన నుంచి తాను చాలా నేర్చుకున్నానని sandeep vanga గతంలో చాలా సార్లు చెప్పారు. ఇప్పుడు ఐఫా అవార్డుల వేడుకల్లోనూ మరోసారి ఆర్జీవి గురించి మాట్లాడడంతో వీరి వీడియోస్, ట్వీట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇకపోతే ప్రస్తుతం వర్మ శారీ మూవీతో బిజీగా ఉన్నాడు. ప్రభాస్ తో spirit గా సందీప్ రెడ్డి బిజీ కాబోతున్నాడు. కాగా animal సినిమా సక్సెస్ లో ఎడిటింగ్ చాలా ఇంపాక్ట్ చూపించింది. కొన్ని చోట్ల ఒక సీన్ నుంచి ఒక సీన్ కు మారే విధానం కూడా ఆకట్టుకుంది. దర్శకుడుగా, ఎడిటర్ గా సందీప్ అదరగొట్టారు. ఈ అవార్డుకు వంగ 100% అర్హుడని చెప్పవచ్చు.